Are you ready, children? Are you ready, children? మనం ఇప్పుడు ఏది తేలిక, ఏది బరువు చెప్పుకుందామే. తోటకూర అంది కదా, నేను తేలిక. ఎంత? తోటకూర అంది కదా, నేను తేలిక. గుమ్మడికాయ అంది కదా, ఓయ్, నేను బరువు. గుమ్మడికాయ అంది కదా, నేను బరువు. సొరకాయ అంది కదా, నేను లావు. సొరకాయ అంది కదా, చెప్పండి, నేను లావు. ములక్కాడ అంది కదా, నేను సన్నం. ములక్కాడ అంది కదా, నేను సన్నం. చిట్టి మిరప అంది కదా, నేను పొట్టి. చిట్టి మిరప అంది కదా, నేను పొట్టి. పొట్లకాయ అంది కదా, నేను పొడవు. ఎంత అందరూ? పొట్లకాయ అంది కదా, నేను పొడవు. ఇలా చూడండి, ఇగో తోటకూర చూసారు కదా, తోటకూర, ఇది గుమ్మడికాయ, సొరకాయ, ములక్కాడ, చిట్టి మిరప కదా. చూసారా, మీకు ఇవన్నీ తెలిసినాయి కదా, పాట బాగుంది కదా. ఓకే.